మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ ఉత్సవాలకు స్థానిక మాజీ ఎంపీ సీతారాం నాయక్ ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్నారు. సాంప్రదాయ దుస్తుల్లో ఉన్న బంజారా మహిళలు ముందుగా మండల కేంద్రానికి చేరుకున్న సీతారాం నాయక్ నుదుటిన తిలకం దిద్ది ఘన స్వాగతం పలికారు. యువతీ యువకులు, మహిళలు బంజారా సాంప్రదాయ నృత్యం చేస్తూ ర్యాలీగా ఉత్సవ ప్రాంగణం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా సీతారాం నాయక్ మాట్లాడుతూ సంత్ సేవాలాల్ మహారాజ్ కేవలం గిరిజనుల ఆరాధ్య దైవం మాత్రమే కాదని అందరికీ ఆరాధ్యుడేనన్నారు. గిరిజనులకు దశ దిశను చూపి హైందవ ధర్మం గొప్పతనం, విశిష్టతలను తెలియచేయడానికే సేవాలాల్ మహారాజ్ జన్మించినట్లుగా చరిత్రకారులు చెబుతారని పేర్కొన్నారు. బంజారా జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటేలా అహింసా సిద్ధాంతానికి పునాదులు వేశారని, తద్వారా శ్రీ సంత్ సేవాలాల్ ఇతర కులాల వారికి కూడా ఆదర్శమూర్తిగా నిలిచారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోవాలని సూచించారు. గిరిజనుల అభివృద్ధి, సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలన్నారు. ఈ కార్యక్రమంలోని బంజారా గిరిజన సంఘం నాయకులు, నిర్వాహక కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
दांतों की झनझनाहट से रोजाना सुरक्षा।
नो प्रॉब्लम, కానివ్వండి, కానివ్వండి.
ఎక్కువ వాతే కరో దయచేసి. దేవుడి యొక్క తెలుగులో మా మిగతా సామాజిక వర్గాల మిత్రులకు కూడా సేవాలాల్, సద్గురు సేవాలాల్ మహారాజ్ వారి యొక్క నైవేద్య సమర్పణ జరుగుతూ ఉంది కాబట్టి దయచేసి ఎవరు మాట్లాడకండి. మాట్లాడితే మీకే పాపం తగులుతుంది కాబట్టి ఎవరు అల్లరి చేయకండి. జై బోలో సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ की జై. బోలో సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ की జై. బోలో జగజ్జననీ జగదంబా భవానీ మాతా की జై. బోలో మహాన్ తపస్వి రామరావు మహారాజ్ की జై. బోలో మహాన్ తపస్వి రామరావు మహారాజ్ की జై. బోలో సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ की. కొంచెం బ్యాక్ జరగండి దయచేసి. ఇప్పుడు నైవేద్యం ఇంకా నెయ్యి వేసినప్పుడు ఎక్కువ మంట వస్తుంది, దయచేసి వెనకాల జరగండి. చెప్పులు తీసుకోండి.
जय सेवालाल। देखे रे सेवादास, बाल बाल के विनती तारी करे छे, आसामी तार छे, गोर गरीब तार छे, गांडे डूंडे ग्वार छे, सेरो सगळा कचेरी सोनेरी छे। भगवान तारे मनाके बाल बाल विनती करे ने 9 लाख विनती करे छे, आसामी तार छे रे सेवादास। देखे सरदार बाल।
अम्मा मेरम्मा याडी,
ఈ పిల్లగాన్ని సంత్ సేవాలాల్ని నా భక్తునిగా పంపించండి అని కోరుకుంటే, అమ్మా జగదాంబ, నువ్వు యాటలని స్వీకరిస్తావు, బలులను స్వీకరిస్తావు, నేను అహింసావాదిని, నేను బలులు ఇవ్వను, కాబట్టి నీ దగ్గరికి నేను రాలేను అని చెప్పినప్పుడు ఆ అమ్మ జగదాంబ తండావాసులని, తండాలని రకరకాల పరీక్షలతో ఇబ్బంది పెడితే అందరూ కూడా సంత్ సేవాలాల్ మహారాజ్ని అడుగుతారు, నువ్వు వెళ్ళకపోవడం వల్లనే అమ్మ మాకు ఇన్ని పరీక్షలు పెడుతుంది, ఇంత ఇబ్బందులు పెడుతుంది, నువ్వు వెళ్ళాలి అని అన్నప్పుడు, ఈ పశువులను బలి ఇవ్వాలి, నువ్వే ఇవ్వాలి అని చెప్పేసి చెప్పినప్పుడు సేవాలాల్ మహారాజ్ ఒకటే అంటాడు, ఈ పశువులన్నింటినీ బలి ఇవ్వడం కాదు, నా తలనే నేను బలిగా ఇస్తా, ఈ నా తండా ప్రజల కోసం, నా తండా వాసుల కోసం, నా తండా రాజ్యం కోసం నేనే నా తలని బలి ఇస్తా అని చెప్పేసి అమ్మ ముందుకెళ్ళి స్వయంగా తనకు తాను తన తలను నరుక్కొని అమ్మకి బలిహారంగా ఇచ్చేస్తారు. అప్పుడు అమ్మ జగదాంబ ప్రత్యక్షమై, ఈ భక్తుని నేను మెచ్చి నీకోసం ఇది చేశానని చెప్పేసి తిరిగి తన తలను తనకు ఇచ్చి, తన జన్మను తనకు ఇచ్చి, ఆ రోజు నుంచి సంత్ సేవాలాల్ మహారాజ్ మన అందరి కోసం, మన జాతి కోసం, మన బంజారాల కోసం ప్రతి చోట తన బోధనలు మన
మీకు సెలవుల వల్ల నష్టం జరిగితే తెలంగాణలో కేవలం మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి తప్ప మిగతా అన్నిటికీ క్యాన్సిల్ చేసి క్యాజువల్ లీవ్ ఇవ్వమని చెప్పేస్తా ఉన్నాం. కేవలం లంబాడీలు అడగలేరు, ప్రశ్నించలేరు. మా దౌర్భాగ్యం, మా పక్షాన మాట్లాడే రాజకీయ నాయకులు కూడా దద్దమ్మలుగా తయారైనటువంటి దుస్థితి ఈ రోజు మాకు కనబడతా ఉన్నాయి. మా పక్షాన నాయకుడే ఏదైతే రాజకీయ నాయకులు కూడా ఈ జాతిని పక్కన పడేసి వారికి రిజర్వేషన్ ప్రాంతాలలో ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, ఎమ్మెల్సీలు కావాలి, కేంద్ర మంత్రులు కావాలి, స్థానిక మంత్రులు కావాలి, కానీ జాతి మాత్రం అవసరం లేదు వారికి. వారికి టికెట్లు ఉన్నప్పుడు మాత్రమే లంబాడీలు గుర్తొస్తారు, ఓట్లప్పుడు మాత్రమే లంబాడీలు గుర్తొస్తారు. కేవలం మా జాతిలో ఉన్న ప్రజా ప్రతినిధుల వల్లే మాకు ఈ దౌర్భాగ్యం. ఈ రోజు ఒక ప్రభుత్వ ఉద్యోగులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా బయటకు వచ్చి జాతి కోసం జై లంబాడా, జై సేవాలాల్, జై బంజారా అనే పరిస్థితి వచ్చింది అంటే మా ప్రజాప్రతినిధులు, మా రాజకీయ నాయకులు వారి వల్లనే మాకు ఈ దుస్థితి. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి యువతను నేను చెప్తా ఉన్నాను, తప్పకుండా జాతి కోసం పనిచేసే వారిని ముందుకు నడుపుదాము. అదే అసెంబ్లీలో, అదే పార్లమెంట్ లో, తెలంగాణ పార్లమెంట్ లో కూడా ఎవరైతే తెలంగాణ అసెంబ్లీ కావచ్చు, దేశ పార్లమెంట్ కావచ్చు, జాతి సమస్యల మీద ఎవరైతే గళాన్ని వినిపిస్తారో అటువంటి నాయకులను మనము ఎన్నుకొని వారిని ప్రోత్సహించి ఆ గుడి లాంటి పార్లమెంట్ అసెంబ్లీలో పంపించి మన సమస్యలను వినిపిద్దామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని మనమందరం సద్వినియోగం చేసి కేవలం సేవాలాల్ మహారాజ్ జయంతి నాడే మనకు సేవాలాల్ మహారాజ్ గుర్తొస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, గురునానక్ మనుషులను చూడండి, వారు గురునానక్ లేకుండా, తను చెప్పిన ఆచార వ్యవహారాలు, తను చెప్పిన హితబోధ లేకుండా ఒక్క రోజు కూడా ముందుకెళ్ళలేరు. ఈ రోజు క్రిస్టియన్స్ చూడండి, యేసు ప్రభు వారు చెప్పిందే పాటిస్తారు, చర్చిలకు వెళ్తారు. ఈ రోజు మా ముస్లిం సోదరులను చూడండి, ఖురాన్ చెప్పిందే పాటిస్తారు. ఈ రోజు అల్లా నామ స్మరణ లేకుండా ముందుకెళ్ళలేరు. మా బ్రాహ్మణ్ సోదరులు ఎటు చూసినా ఒక్కొక్క వర్గానికి, ఒక్కొక్క ప్రాంతానికి, ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క ఆరాధ్య దైవాలు ఉన్నారు. మరి కేవలం మనకు సేవాలాల్ మహారాజ్ జయంతి రోజే గుర్తొస్తే
అంటే దాదాపు 5000 సంవత్సరాల నాటి ఆదిమ బంజారాల జీవిత యానంలోకి తొంగి చూస్తే భరత ఉపఖండానికి ఎంత చరిత్ర ఉందో బంజారాలకు కూడా అంతే చరిత్ర ఉంది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లేదా భారతదేశానికి స్వతంత్రం సిద్ధించిన తర్వాత బంజారాలు బంజారాలుగానే ఉన్నారు. బంజారాల పైన వారి చరిత్ర, వారి ఇతిహాసం, వారు ఈ దేశం నిర్మాణము, పురోగతిలో, రక్షణలో చేసినటువంటి ఒక వెలకట్టలేనటువంటి త్యాగాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఉదాహరణలు ఉన్నాయి, వాటికి సాక్ష్యాలు ఉన్నాయి, వాటికి ఇప్పటికీ కళ్ళ ముందు కనబడుతున్నాయి. కానీ దురదృష్టం ఏందో అది చరిత్ర రూపం దాల్చక చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఒక దగ్గర లంబాడీలు ఎస్టీలని, ఒక దగ్గర బీసీలని, ఒక దగ్గర ఓసీలు వీళ్ళు ఎందుకు ఉన్నారంటే దానికి ఏదో ఒక నిమిషంలో చెప్పేది కాదు. దురదృష్టం ఏంటంటే బంజారా అనేటువంటి పదం ఒక ధాన్యం నుంచి వచ్చినటువంటి పదం. అది వాళ్ళు ఈ దేశం కష్టకాలంలో ఉన్నప్పుడు పశువులలో సకల దేవతలు కొలువై ఉంటారని ఆ పశువులపైన ఆధారపడే బంజారాలు వాటిని రవాణా సాధనాలుగా లదణి అనేటువంటి ఒక రవాణా వ్యవస్థను స్టార్ట్ చేసుకున్నారు. ఇది ఈ దేశంలో మొదటి రవాణా వ్యవస్థ భారతదేశంలో. ఇది నేను ఏ స్థాయి ఎవరు అడిగినా చెప్తా, ఎందుకంటే అప్పటి వరకు దారులు లేవు, ఎవరు ఇంత ధాన్యం సరఫరా చేసినటువంటి వాళ్ళు లేరు. కానీ వాళ్ళ పశువుల ద్వారా నూతన రహదారులను తయారు చేసుకొని అన్ని ప్రాంతాలలో వాళ్ళు వృత్తులు ఏదైతే ఎంచుకున్నారో అమ్మినటువంటి ధాన్యాల పేరు మీద బంజారా పేరుకు ముందు అనేక పేర్లు వచ్చాయి. అది ఉండడం వల్ల రాజ్యాంగంలో ఈ పేరు చేర్చబడక ఈ దేశంలో ఉండేటువంటి బంజారాలు వివిధ కులాలలో రాష్ట్రాల వారీగా నమోదై ఉన్నారు. ఏదేమైనా ఆనాటి లాకా వడిత్య లక్కీసా బంజారా ఇది 15వ శతాబ్దం. 15వ శతాబ్దం నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే పుట్టారో హాతీరాం బాబా కావచ్చు, సేవాలాల్ మహారాజ్ కావచ్చు, లాకా వడిత్యా కావచ్చు, లక్కీసా బంజారా కావచ్చు, లేదా ఈ లాకా దాదా కావచ్చు, వీళ్ళంతా చరిత్రలో లేరు. కానీ ఒక అదృష్టమే అనుకోవాలి, 19వ శతాబ్దంలో జన్మించినటువంటి అంబేద్కర్ గారి నుంచి రాజా రామ్మోహన్ వరకు ఒక 10-11 మంది వాళ్ళు ఇలా చరిత్రలో వచ్చారు. ఇలా వాళ్ళ జాతి గౌరవపడుతుంది, వాళ్ళ వర్గం గౌరవపడుతూ ఉంది, దేశం సంతోషిస్తూ ఉంది. కానీ ఇంత త్యాగధనులైనటువంటి చరిత్ర రాలేదు. సో సేవాలాల్ ఎందుకు గుర్తించబడుతున్నాడు? ఈ సేవాలాల్ అనే అతను ఎవరు? ఎందుకు ఒక సేవాలాల్కి ఇంత ప్రాధాన్యత వచ్చిందంటే ఈ బంజారాలు ఆంగ్లేయుల కాలంలో ఆంగ్లేయులు చేస్తున్నటువంటి దురాక్రమణ ఏదైతే దేశం మీద ఉందో దాన్ని సహించలేదు. వాళ్ళకు అన్ని రకాల సహాయ సహకారాలను ఆపి వాళ్ళపైన తీవ్రంగా తిరగబడ్డటువంటి బంజారాల యొక్క లదణి వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ధ్వంసం చేశారు వాళ్ళు. ధ్వంసం చేసి 1871లో వాళ్ళను క్రిమినల్ ట్రైబల్గా తీర్చిదిద్ది ఇక వాళ్ళను చెట్టుకొకరు పుట్టకొకరు చేశారు. బెదిరి చెదిరినటువంటి బంజారాలను వాళ్ళు అనేక మూఢనమ్మకాలు, వ్యసనాలు, బానిసలుగా మత మార్పిడుల వైపు మొగ్గు చూపుతున్న ఆ పరిస్థితిలో, ఆ విపత్కర పరిస్థితిలో మేము దండి మేరామ అనుకునేటువంటి జగదాంబ మాత ఆశీస్సులతోటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ధర్మనియాడి భీమానాయక్కి 1739 ఫిబ్రవరి 17న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో జన్మించినటువంటి సేవాలాల్ శాకాహారిగా, బ్రహ్మచారిగా, సంఘ సంస్కర్తగా బంజారాలో ఒక సంస్కరణలు తీసుకురావాలన్న ఉద్దేశంతో అన్నీ తానై, అంటే ఒక ప్రయోగశాలగా మారి వాళ్ళ ఉన్నతి కొరకు వాళ్ళలో సన్మార్గాన్ని తేవడానికి అనేక ప్రబోధనలు, బోధనలు చేసి ఒక శిరోధ అయి చివరికి ఆయన దక్షిణ భారతం నుంచి ఉత్తర భారతదేశంలోని మహారాష్ట్ర దగ్గర యావత్మాల్ దగ్గరలో కోరియాగఢ్లో తుది శ్వాస విడిచారనేది ఆ చరిత్ర. అందుకోసమే బంజారాలు వారి బోధనలు మేము శిరోధారం చేసుకున్నాం. మేము ఎక్కువగా టెర్రరిస్టులా కనబడం, దొంగల చిట్టాలు మా బంజారాలు ఉండరు. ఎవరైనా ఒకరిద్దరు ఎక్కడైనా ఉంటే అది కనీసం దీనివలన ఈ జాతికి ఉండేటువంటి గౌరవం, ఈ జాతికి ఉండేటువంటి విరాసత్ ఏదైతే ఉందో వారసత్వాన్ని కాపాడాలని వాళ్ళని కోరుకుంటున్నారు. మీరు చూడండి, ఎక్కడా లేరు వాళ్ళు, ఏ టెర్రరిస్ట్ లేరు, ఎక్కడ ఏ పెద్దగా దేంట్లో ఈ విప్లవమైనటువంటి విషయాల్లో వాళ్ళు జోక్యం చేసుకోరు. శాంతియుతంగా ఈ దేశానికి వాళ్ళు దోహదపడుతున్నారు. కనుక చివరిగా దేశ ప్రధానమంత్రి గారు మొన్న మంత్రి గారు స్వయంగా కోరియాగఢ్లో ఉన్నటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సమాధిని రెండుసార్లు దర్శించి, జగదాంబ మాతను దర్శించి, ఆయన 900 కోట్ల రూపాయలతో ఈ దేశంలో ఏ ప్రధానమంత్రి మాట్లాడినటువంటి బంజారాల ఇతిహాసం దాగి ఉన్నటువంటి వందల సంవత్సరాలుగా దాగి ఉన్నటువంటి ఇతిహాసాన్ని బయటికి తీసి బంజారాలు ఈ దేశం కొరకు ఏమి చేయలేదు. హాతీరామ్ బంజారా, సేవాలాల్ బంజారా, రామరావు బాపూజీ బంజారా కనుక వాళ్ళని నేను ప్రార్థిస్తున్నానని మా సాంస్కృతిక వారసత్వ సంపదకు 900 కోట్ల రూపాయలతో నగార భవనాన్ని కూడా నిర్మించారు. మరి ఇంత చరిత్ర ఉన్నప్పుడు మేము చరిత్రలోకి రాకపోవడానికి కారణం ఏంది? నేను దేశ ప్రధానమంత్రికి ప్రాధేయపడుతున్నాను, అయ్యా మీరు ఇంత గొప్పగా జయంతి ఉత్సవాలు కూడా అధికారికంగా చేస్తున్నారు. ఈ వీరి జయంతిని అధికారికంగా ఎందుకు ప్రకటించడం లేదు? దయచేసి ఈ జయంతిని అధికారికంగా ప్రకటిస్తే ఈ దేశంలో ఉన్న బంజారాలే కాదు, విదేశాలలో ఉన్నటువంటి బంజారాలు మిమ్మల్ని జన్మలో మర్చిపోలేము, మిమ్మల్ని సేవాలాలుగా మేము కాపాడుకుంటాం, చూస్తామని మీకు హామీ ఇస్తూ, మా భాష ఏదైతే ఉందో అంతరించే ప్రమాదం ఉంది, ఆ భాషని ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని, అదేవిధంగా హాతీరాం బావాజీ మఠం ఏదైతే ఉందో దాన్ని మమ్మల్ని చైర్మన్ చేయాలి. అది ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి కనుక ఈ జాతి బతకాలే, ఈ జాతి కాపాడాలి, మా ఔన్నత్యం ఉండాలి, మా ఆధ్యాత్మిక గురువులు, వీరయోధులు, మా చరిత్ర రాబోయే తరాలకు మౌఖికంగానే కొనసాగుతుంది కనుక చరిత్ర రూపం దాల్చాలంటే దీన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అధికారికంగా గుర్తించాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను.